అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
శుభాదిభౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య గౌతమి గోత్రోద్భవస్య ఠాగూర్ సాంసింగ్ నామధేయస్య పద్మాబాయి రత్నపత్ని నామ్నీం కుమారకుమార్యాः నాగార్జున నామధేయస్య నితీషా నామధేయస్య నందినీ నామధేయస్య తస్య ద్వితీయపుత్రస్య గౌతమ్ నామధేయస్య తృతీయపుత్రస్య ఋషికుమార్ నామధేయస్య సుష్మా నామధేయస్య నందినీ నామధేయస్య సుధాబాయి నామధేయస్య సూరజ్ ఠాగూర్ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ఐశ్వర్య కామ్యమోక్షచతుర్వేద పురుషార్థసిద్ధ్యర్థం వ్యాపార ఉన్నతి వ్యాకరణ విద్య ప్రాప్త్యర్థమష్టలక్ష్మీ అనుగ్రహ వీక్షణాఫలసిద్ధ్యర్థం విజయగ్రహాత్యంతానుకూల్యత యోగ్యతా ఫలసిద్ధ్యర్థం శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ కరుణకటాక్ష వీక్షణా ఫలసిద్ధ్యర్థం ఇది పుష్పపూజాం చ కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వాసుదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః.
ఈశ్వరాయ మహాశంభవే నమః పినాకినే నమః శశేఖరాయ నమః.
శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతా పుష్పపూజాం సమర్పయామః. అభిషేక పూజాం చ కరిష్యే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతో దహ్యవే నమః.
నమస్తే అస్త్రన్మనే బాహుభ్యాం ఉదతే నమః.
నమస్తే అస్తురన్మనే బాహుభ్యాం ఉదతే నమః.
యాదశివతమాశుభం బభూవతే నమః.
యాదైశ్వతమాశుభం బభూవతేనో శివాతస్యాయ తదయానో రుద్రమృడయ శివేన వృషాత్వాదశాశ్చావదామసి.
భాని జగతో ఇంద్రాణ సర్వమిజ్జగదాయక్ష్మకం సమరాధృతోऽధ్యవోచ వక్త్రా ప్రథమో దేవ్యో భిషకో
అహేష సర్వాణ్యం భయం సర్వా అశ్చయాధాన్యాథో యత్తామ్రోర్ణతమృతమహ అధో యత్పునమం దేభ్యాగనం నమః.
సర్వేస్తామ్రోర్ణమతమప్రస్వత్రः ये చైవాగముద్రా ముञ्చధర్మరస్వాముభయోరాన్యోజం యాచతే అస్యైతమపరాధ భగవో వప.
ఓం శాంతి శాంతి శాంతి.
పవిత్రం పవిత్రో వా సర్వావస్థాం పుండరీకాక్షం బాహ్యాభ్యంతరశుచి
శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
శంభో శంకర శంభో శంకర
శంభో శంకర
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర. జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. మహరణః పార్వతీ హర హర మహాదేవ.
పార్వతీపతే హర హర మహాదేవ. శంభో శంకర శివార్పణమస్తు.
శంభో శంకర నమః శివార్పణమస్తు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆచమే పరోక్తమనుశేషణ విశిష్టాయాం శుభదోత్రమపదః గోత్రోద్భవస్య గౌతమి గోత్రోద్భవస్య కీర్తిశలు ఠాకూర్ సుబ్బమగర్నామధేస్య 11వ వర్ధంతి సందర్భేన పుష్పపూజాం చ కరిష్యే పరలోక ప్రాప్త్యర్థం. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, హాసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, సువర్ణనవరత్నఖచితసింహాసనం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి, శ్రీగంధం ధారయామి, గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాని సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, కాళకాలాయ నమః, నీలకంఠాయ నమః, మృత్యుంజయ నమః. కీర్తిశులు ఠాకూర్ సుబ్బమ్మ గారి దేవతాభ్యో నమో నమః. పుష్పాన్ని సమర్పయామి. దాహ నమస్సుమాంజలిం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. నమస్సుమాంజలిం సమర్పయామి. ధూపం వనస్పత్యుద్భవే దివ్యర్నానా గంధమాగ్ని సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి. భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ మహాప్రళయనివాసాయ నమో నమః. ఇలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పాని సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరా సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, కేశుద్ధాచమనీయం సమర్పయామి. మంగళనీరాజనం కృత్వా ఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం శ్రీ మహాప్రలోక నివాసాయ నమో నమః. కీర్తిశేషులు ఠాకూర్ సుబ్బమ్మగారధిష్టాన దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. కళ్ళకద్దుకో. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి choutuppal ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితమైనటువంటి యొక్క 600 మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజు అనగా స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము మార్గశిర మాసము పుణ్యతిథి పుణ్యనక్షత్రము 29/12/2023న మిర్యాలగూడ వాస్తవ్యులు గౌతమి గోత్రోద్భవస్యులు కీర్తిశేషులు ఠాకూర్ సుబ్బమ్మ గారి యొక్క 11వ వర్ధంతి సందర్భముగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్న వారు కుమారుడు ఠాకూర్ శ్యామ్ సింగ్ గారు, అదేవిధంగా కోడలు పద్మాబాయి గారు.
పెద్ద మనవాడు నాగార్జున ఠాకూర్ గారు, మనవరాలు నితిషా ఠాకూర్ గారు, మనమరాలు నందిని ఠాకూర్ గారు, అదేవిధముగా రెండవ మనవడు గౌతమ్ ఠాకూర్ గారు, మూడవ మనవడు ఋషివర్ ఠాకూర్ గారు, మనవరాలు సుష్మా ఠాకూర్ గారు, మనవరాలు సుగుణాబాయ్ ఠాకూర్ గారు, సురాజ్ ఠాకూర్ గారు ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కావున మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు ఈ యొక్క అనాథల ఆశీస్సులు కూడా మీపై ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తిశేషులు ఠాకూర్ సుబ్బమ్మ గారి యొక్క 11వ వర్ధంతి సందర్భముగా వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరిని ప్రార్థిస్తూ కుమారుడు ఠాకూర్ శ్యామ్ సింగ్ గారు, కోడలు పద్మాబాయి గారు, మనవడు మనవరాండ్లు కోడళ్ళు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
అందరికీ నమస్కారములు. నా పేరు ఠాకూర్ శ్యామ్ సింగ్. అయితే గత 2 సంవత్సరాల నుంచి మా అమ్మగారు ఠాకూర్ సుబ్బమ్మ గారి పేరు మీద వర్ధంతి నాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో నేను నిర్వహిస్తున్నా. ఇది 3వ సంవత్సరం. మా కుటుంబ సభ్యులందరి పేరు మీద, మరి మా పేరు మీద మా అమ్మగారి జ్ఞాపకార్థం, ఆమె ప్రీతి అర్థం, ఆమె సంతోషం కోసం ఈ మానసిక స్థితి లేని అమాయకులను ఎప్పటి నుంచో నాకు మనసులో ఉంది, వీళ్ళకి ఏదో ఒకటి సేవ చేయాలని. నా మనసు ఎంతో ద్రవించిపోయింది. వృద్ధాశ్రమం మెయింటైన్ చేయటం వేరు, అనాథలను మెయింటైన్ చేయటం, కానీ ఈ మానసిక స్థితి లేని వాళ్ళను ఇంతమందిని, వందల మందిని ఈ విధంగా చిన్న పాపలను చూసినట్టు, ఈరోజు పుట్టిన పసిపాపలను చూసినట్టు చూస్తుండ్రు ఈ Gattu Shankar మరియు వీరి సేవకులు. చాలా అభినందనీయమైన విషయం.
AmmaNanna AnadhulaPunyakshetram, AmmaNanna AnadhulaPunyakshetram.